దర్జాగా నీళ్ళ దోపిడీ. ఇక ఇంకో వారం పది రోజులు ఇదే పంచాయతీ పెడతారు. ఇక దీన్ని తీర్చేటోడు లేడు, ఆర్చేటోడు లేడు. నాలుగు రోజులకి ఇదే ముచ్చట. నీళ్ళ పంచాయతీ, జలదోపిడీ, జలదోపిడీపై పరిష్కారం, ఇదే పంచాయతీ. పంటలు ఎండుతూనే ఉన్నాయి, చనిపోయేటోళ్ళు చనిపోతూనే ఉన్నారు, ఎత్తుకపోయేటోడు ఎత్తుకపోతూనే ఉన్నాడు. ఇది ఆగేది లేదు. కానీ వార్తలు మాత్రం మొత్తం వరదల్లాగా రాసుకొస్తాడు వెలుగు పేపరోడు. దర్జాగా నీళ్ళ దోపిడీ మొన్ననే రాసినావు కాదురా, నూట యాభై టీఎంసీలే ఎత్తుకపోవాలి కానీ నూట ఎనభై ఏడు టీఎంసీలు ఎత్తుకపోయినా అని ఈ నమస్తే తెలంగాణ పేపర్ రాసినాక నీకు సిగ్గొచ్చినట్టున్నది, సోయ వచ్చినట్టున్నది. నాలుగు రోజుల తర్వాత నిద్రలేసి అయ్యో మనం నీళ్ళ దోపిడీ మీద వార్త రాయలేదు, మన సిగ్గుపోయేటట్టున్నది రా ఎడిటరు, ఓ వార్త కొట్టుకరారా అనగానే ఇక కొట్టుకొచ్చినట్టున్నాడు. కాకపోతే ఇక్కడ ఏంది, అప్పుడు కూడా జలదోపిడి ఆపలేదు, బీఆర్ఎస్ హయాంలో కూడా జలదోపిడి ఆపలేదు అనేది రాసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. దర్జాగా నీళ్ళ దోపిడీ రెండు వేల పద్నాలుగు నుంచి కేటాయింపులకు కేటాయింపులకు మించి ఎత్తుకపోతున్న ఏపీ చెప్పినా అంటే కేసీఆర్ కూడా దీన్ని ఆపలేకపోయిండు, కేసీఆర్ కూడా దీన్ని ఏం అడ్డుకోలేదు అని చెప్పే ప్రయత్నం. పక్కా లెక్కలు తీసిన రాష్ట్ర అధికారులు ట్రిబ్యునల్ ముందు వాదనలకు రెడీ. కృష్ణా నుంచి ఐదేళ్లలో ఏటా అదనంగా వందకు పైగా టీఎంసీలు తరలింపు. రెండు వేల పద్దెనిమిది నుంచి మరింత రెచ్చిపోయిన ఏపీ రెండు వేల పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు అదనంగా డెబ్బై శాతానికి పైగా వాడకం. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటిదాకా డెబ్బై ఐదు శాతానికి పైగానే మళ్లింపు. పదకొండు ఏళ్లలో ఒక్కసారి కూడా మన కోటా నీళ్లు మనకు దక్కలే. నేటి నుంచి ట్రిబ్యునల్ విచారణ, లెక్కలను ముందు పెట్టనున్న తెలంగాణ. కృష్ణా నీళ్లను ఏపీ అడ్డంగా దోచుకున్నది. పదకొండేళ్ల కరువులో సంవత్సరాలు సహా ఏటా కోటాకు మించి నీటిని తోడేస్ తోడేసుకున్నది. తెలంగాణకు మాత్రం ఏ ఒక్క సంవత్సరంలో కూడా కేటాయించిన కోట దక్కలేదు. ఇందుకు సంబంధించి పక్కా ఆధారాలను రాష్ట్ర అధికారులు సేకరించారు. ఈ ఏడాది ఎవరెవరు ఎంత కృష్ణా జలాలను వాడుకున్నారో లెక్కలు తీశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదకొండు ఏళ్లలో ఏపీ జలదోపిడీ ఏ స్థాయిలో జరిగిందో చెప్పేలా ఈ గణాంకాలు ఉన్నాయి. గుంత గంప గుత్తగా రెండు రాష్ట్రాలకు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను కేటాయిస్తే అందులో ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల చొప్పున అలకేట్ చేశారు. కానీ ఏపీ మాత్రం ఏటా తన కోటాకు మించి నీటిని ఎత్తుకెళ్ళింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వా ఏర్పడిన రెండు వేల పద్నాలుగు నుంచే ఈ జలదోపిడీ మొదలైంది. ఆ తర్వాత రాను రాను మరింత పెరిగింది. ఓ ఐదు వాటర్ ఇయర్లలో అయితే ఏటా ఆరు వందల ఇరవై టీఎంసీల కన్నా ఎక్కువ నీళ్లను దొడ్డిదారిన ఏపీ తరలించకపోయింది. కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల కంటే అదనంగా వంద నుంచి నూట డెబ్బై టీఎంసీల దాకా తీసుకుపోయింది. ఏపీ దోపిడీపై తెలంగాణ ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు కృష్ణా బోర్డుకు ఫిర్యాదు చేసినా ఆ రాష్ట్రాన్ని బోర్డు కంట్రోల్ చేయలేకపోయింది.
ఇంకా ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాళ్ళు వాడుకోవాలి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మనం వాడుకోవాలి. ఒక్క టీఎంసీ అంటే పది లక్షల లీటర్లు, పది లక్షల లీటర్లు ఒక టీఎంసీ అంటే. ఇక్కడ ఒక టీఎంసీ తగ్గిందంటే పది లక్షల లీటర్ల ఒక్కటి కలిపితే మూడు వందల టీఎంసీలు, పది లక్షల టీఎంసీలు ఒక లీటర్ ఒక టీఎంసీ అంటే. కాబట్టి మరి వాళ్ళు ఎత్తుకపోతాను ఎత్తుకపోతాను అంటే మరి మీరు ఎత్తుకపో ఎత్తుకరా రాదుర్రి, మీకు సాధన అయితే లేదా? వాళ్ళు ఎత్తుకపోతానంటే ఏమన్నా దోషులతో ఎత్తుకపోతానులా, ఏమన్నా ట్రాక్టర్లు తెచ్చి ఎత్తుకపోతానులా? పంపింగే కదా, మరి మనకెందుకు శాతం అయితే లేదు? ఇగో ఎనిమిది వందల పదకొండు ఆ టీఎంసీలు కేటాయిస్తే వాళ్ళకి ఐదు వందల పన్నెండు కేటాయిస్తే మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించిండ్రు. కానీ వీళ్ళేం చేస్తారు, మోటార్లు పెట్టి మరి ఎట్లా మరి ఇది ఏ విధంగా వీటిని అలకేట్ చేసిండ్రు అనేది చూడాలి. ఏదో ట్రాక్టర్లతో ఎత్తుకపోయినట్టు వాహనాలతో ఎత్తుకపోయినట్టు సింపుల్గా ఎత్తుకపోతున్నారు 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 అంటే మనకిచ్చిన వాటికి మనం ఎందుకు వాడుకుంటలేము? ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మనం వాడుకోవాలి, మరి ఆ లెక్క ప్రకారం సంవత్సరానికి అది వాడుకోవాల్సిందే కదా. అవేమన్నా దాచిపెడితే బ్యాంకులో కదా డబ్బులు దాచిపెడితే వడ్డీ కలిసి వచ్చినట్టు ఏమన్నా ఈ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటిని నిల్వ ఉంచితే ఇంకేమన్నా వాటికి రెండు వందల తొంభై తొమ్మిదికి బదులు నాలుగు వందల తొంభై తొమ్మిది అవుతాయా? ఆ నిల్వ అట్లనే ఉంచితే ఏమన్నా మరి తెలియక అడుగుతాను. నీటిని ఎట్లయినా అక్కడి నుంచి తరలించవలసిందే మన పొలాలకు. ఈ ఇచ్చిన వాటిని కూడా తరలించకుండా ఆసక్తి కూడా లేకపోతే మరి అవి ఉన్నాయని వాళ్ళు తీసుకుపోతారు. రోజేమన్నా కొలుసుకునేదా? మరి ఇంత దోపిడీ జరుగుతా అంటే మరి వీళ్ళు ఎట్లా ఇన్ని సంవత్సరాలు చూసుకుంటున్నారు? అటు బీఆర్ఎస్ గిట్లనే చోద్యం చూసుకుంటున్నది, అటు బీఆర్ఎస్ గిట్లనే చోద్యం చూసుకుంటున్నది, ఇటు ఇప్పుడు కాంగ్రెస్ కూడా గిట్లనే చోద్యం చూసుకుంటూ ఉన్నది. ఇదెక్కడి పద్ధతి? మరి ఈ ఏపీ వాళ్ళు కూడా మరి ఆ ఏపీ ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు జగన్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పద్నాలుగులో ఉన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మరి మీరన్నా కనీసము తెలంగాణలోకి దక్కవలసిన వాట తెలంగాణలోకే దక్కాలనే ఒక పెద్ద మనసు మీకన్నా లేదా? మరి ఇగో ఈ జలదోపిడికే కదా నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ దోపిడీ జరిగినందుకే కదా తెలంగాణ తెలంగాణ రాష్ట్రం మా రాష్ట్రం మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా నియామకాలు మాకు కావాలని ఉద్యోగాల్లో లెక్కకు మించి ఇక్కడ అవకాశాలు పొందిండ్రు, నిధుల్లో అవకాశాలు తెలంగాణకు మించి పొందిండ్రు, నీళ్ళలో కూడా లెక్కకు మించి పొందిండ్రు వాటా. కాబట్టి అది ఉద్యమం మొదలైంది. అయినా ఆ పంచాయతీ ఇప్పటికి కూడా తీరతలేదు. మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీన్ని ఎప్పుడు పరిష్కరిస్తారు?